విశాఖ జిల్లా పెందుర్తి ఎంపీ మధుపాడు నాగమణిపై అవిశ్వాస తీర్మానం ఆమోదం పొందింది ఆర్డీఓ సుధాకర్ సాగర్ ఆధ్వర్యంలో జరిగిన తీర్మాన సమావేశానికి ఎంపీ నాగమణి సహా ఎనిమిది మంది ఎంపీటీసీ సభ్యులు హాజరయ్యారు ఏడుగురు సభ్యులు తీర్మానానికి ఆమోదం పలకటంతో అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లుగా ఆర్డీఓ తెలిపారు ఈ తీర్మానాన్ని ఉన్నతాధికారులకు నివేదించి త్వరలో కొత్త ఎంపీపీ ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారు அந்த மைட்ல போது శ్రీమతి మల్లుపాక నాగమణి అధ్యక్షులు మండల పరిషత్ ప్రజా పరిషత్ బిందువారిపై అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇచ్చి ఉన్నారు దాని ప్రకారం ముందస్తుగా మనం ఇక్కడ ఉన్న తొమ్మిది మంది సభ్యులకు కూడా నోటీసులు ఈరోజు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయబడుతుంది పదకొండు గంటలకి మండల పరిషత్ సమావేశం ఏర్పాటు చేయబడుతుంది ముందస్తుగా ప్రతి సభ్యులకు మనం తెలియజేయడం అనేది ముందస్తు నోటీసులు అందరికీ తొమ్మిది వందల సభ్యులకి అందజేసిన ఈ ఈరోజు మనం పదకొండు గంటలకి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం ఏంటండి దీని దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే అధ్యక్షుడు శ్రీమతి మధుపాక నాగమణి గారు ఉన్నారో ఆమెపైన అవిశ్వాస తీర్మానం ఇచ్చిన నోటీసుకి గాను ఎంతమంది ఆ నోటీస్కి వాళ్ళు ఆమోదం జరుపుతున్నారు ఎంతమంది తెరపట్లేదు అన్నది కోర్టింగ్ నిర్వహించుకోవడానికి చేసుకున్నాము ఈ రోజు మొత్తం తొమ్మిది మంది సభ్యుల్లో ఎనిమిది మంది సభ్యులు హాజరయ్యారు ఇంక్లూడింగ్ అధ్యక్షుల గారితో పాటుగా ఈ ఎనిమిది వందల సభ్యుల్లో ఏడుగురు వారి చేతి ద్వారా ఈ తీర్మానానికి ఆమోదం తెలియజేసి ఉన్నారు సో ఈ ఏదైతే అవిశ్వాస తీర్మానం అనేది ఉందో ఆమోదించినట్లుగా మనం ఇప్పుడు నమోదు చేసుకున్నాము ఈ ఆమోదం తెలియజేసిన ఈ తీర్మానాన్ని లెటర్తో మనం గవర్నమెంట్కి తెలియజేస్తాము కొత్త అధ్యక్షులు ఎన్నిక గవర్నమెంట్ గజెట్ నోటిఫికేషన్ అయిన తర్వాత ఉంటుంది అది ఇంకా వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు దీనికి గడువు అని లేదు అలాగే మనకి యాక్ట్ ప్రకారం సార్ అది వాళ్ళు చూస్తారు ఇప్పుడు మనం చేసేది ఏంటి అని అంటే ఓన్లీ అభిప్రాయం ఈ నోటీస్కి అనుకూలంగా ఎంతమంది ఇచ్చున్నారు అన్నది మనం రికార్డ్ చేశాము అది మనం గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం అది ఇప్పుడు దీని ప్రకారం తదుపరి వాళ్ళ నిబంధనల ప్రకారం వాళ్ళు చూస్తారు సో జారీ చేసి మనం తీసుకునే వాళ్ళు సబ్మిట్ చేస్తాము తరపున ఏదైతే గత పదిహేను రోజుల క్రితం ఎంటీపీ మీద విశ్వాస తీర్మానం ఇచ్చామో ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం బీజేపీ జనసేన ఆధ్వర్యంలో అందరినీ కలుపుకెళ్ళలేకపోవటం అభివృద్ధి అనేది వాళ్ళ మనుషుల వరకే జరగటం మరి ఇవన్నీ చూసి వీళ్ళందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మా దగ్గరకు వచ్చి మరి మేము ఎమ్మెల్యే పోతా ఉన్నాం అభివృద్ధి గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేకపోతూ ఉన్నాం మేము అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకున్నప్పుడు మీ ఇష్టం సంఖ్యాబలం సరిపోతే తప్పకుండా ఈ కూటమి మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పడం వాళ్ళు సంఖ్యాబలం సరిపోవడంతో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది ఇదంతా గతం మరి ఈరోజు అవిశ్వాస తీర్మానం మీద ఆర్డీఓ గారు అధ్యక్ష అధ్యక్షతన ఓటింగ్ జరిగింది అవిశ్వాస తీర్మానం నెక్కింది దానికి మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను ఏవై ఒక్కరి పేర్లు ఎందుకు చెప్పట్లేదు అంటే అందరు భాగస్వామ్యం ఉంది నేను చేసింది ఏమీ లేదు అంతా కూడా కూటమి నాయకత్వం కూటమి యొక్క ఐక్యత కూటమి యొక్క పట్టుదలతోనే ఈ కార్యక్రమం జరిగింది మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ ముఖ్యంగా తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులకి కార్యకర్తలకి మరి ముఖ్యంగా మా మీద విశ్వాసంతో నమ్మకంతో మాతో కలిసి నడవటానికి ముందుకు వచ్చిన ఇతర సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను తప్పకుండా భవిష్యత్తులో రాబోయే ఎనిమిది నెలల కాలంలో మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అభివృద్ధి ఎలా ఉంటుందో మేము ఈ ప్రాంతాల్లో చూపిస్తాం అది ఎన్ఆర్జీఎస్ ఫండ్ అవ్వచ్చు జిల్లా పరిషత్ ఫండ్ అవ్వచ్చు పంచాయతీ రాజ్ నుంచి అవ్వచ్చు అలాగే మండల గ్రాంట్ అవ్వచ్చు ఏదైనా కూడా మీ చేతుల మీద జయించి మీరు ప్రజల మనల్ని పొందే విధంగా ప్రజల ఆశీర్వాదం మళ్ళీ మీకు ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇదే ఐక్యత ఇదే కలయిక మేము భవిష్యత్తులో కూడా రేపు ఈ ఏడుగురిలో ఒకరిని ఎంపీపీగా ఎన్నుకోవటం కూడా ప్రక్రియ ఉంటుందో పది పదిహేను రోజుల్లో అప్పుడు కూడా ఇదే ఐక్యతతో మేము నిలబడి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి మాటిస్తే దీన్ని సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తికి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు కృతజ్ఞత తెలియాలి థ్యాంక్ యూ